కరుణామయుడు కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఓ ఇస్రాయేలు వంశస్థులారా, నేను మీకు అనుగ్రహించిన భాగ్యాన్ని గురించి కాస్త జ్ఞాపకం చేసుకోండి. మీరు నాతో చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. నేను మీతో చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. మీరు నాకు మాత్రమే భయపడండి. మీ వద్దనున్న గ్రంథాలకు ధృవీకరణగా నేను అవతరింపజేసిన ఈ గ్రంథాన్ని, ఖురాన్ను, విశ్వసించండి. దీని పట్ల అందరికంటే ముందు మీరే తిరస్కారులు కాకండి. ఇంకా నా ఆయతులను కొద్దిపాటి ధరకు అమ్ముకోకండి. నాకు మాత్రమే భయపడండి. సత్యాన్ని అసత్యంతో కలిపి కలగాపులగం చేయకండి. తెలిసి కూడా సత్యాన్ని కప్పిపుచ్చకండి. ఇస్రాయేలు సంతతి వారలారా, మీరు నమాజులను నెలకొల్పండి, జకాతును ఇవ్వండి. నా సన్నిధిలో రుకు చేసే వారితోపాటు మీరు రుకు చేయండి. ప్రజలకైతే మీరు మంచిని గురించి ఆదేశిస్తారు, కాని మీ స్వయాన్ని మరచిపోతారే. చూడబోతే మీరు గ్రంథపారాయణం చేస్తారే, మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? మీరు ఓర్పు ద్వారా, నమాజు ద్వారా సహాయం అర్థించండి. నిశ్చయంగా ఇది కష్టమైన పనే, కాని అల్లాహ్కు భయపడేవారికి ఇది సులువైన పని. ఎందుకంటే ఎట్టకేలకు తాము తమ ప్రభువును కలుసుకోవాల్సి ఉందని, ఆయన వైపునకే మరలిపోవలసి ఉందని వారు నమ్ముతారు.